Welcome to Pura Local. ఇటీవల ఫ్యాన్స్ వల్ల పెద్ద పెద్ద స్టార్స్ కొందరు ఇబ్బంది పడిన ఘటనలు చూసాం. అయితే తాజాగా ఇదే వ్యవహారానికి సంబంధించి ప్రముఖ బాలీవుడ్ బ్రాండ్ స్ట్రాటజిస్ట్ కావేరి చేసిన వ్యాఖ్యలు ఫుల్ ట్రెండ్ అవుతున్నాయి. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ను కలవాలంటే నలభై రెండు రకాల నిబంధనలు ఉంటాయని ఆమె చేసిన కామెంట్లు సంచలనం సృష్టించాయి. అయితే ఈ నిబంధనలో కొన్ని విషయాలను కూడా వెల్లడించారు. అల్లు అర్జున్ ను కళ్ళలోకి కళ్ళు పెట్టి చూడకూడదని, షేక్ హ్యాండ్ ఇవ్వకూడదని, ఇంటర్వ్యూల తర్వాత ఫోటోలు అడగకూడదని, ప్రతిసారి సార్ అనే పిలవాలని, ఇలాంటి కఠిన నియమాలు ఆయన మేనేజర్లు పెడతారని కావేరి చెప్పారు. దీంతో ఈ న్యూస్ కాస్త నెట్టింట తెగ వైరల్ అయ్యి దేశవ్యాప్తంగా అల్లు అర్జున్ పేరు చర్చకు వచ్చింది. ఇదే అదనుగా అల్లు అర్జున్ యాంటీ ఫ్యాన్స్ రంగంలోకి దిగి విపరీతంగా ట్రోల్స్ చేస్తున్నారు. వీటికి దీటుగా బన్నీ ఫ్యాన్స్ సైతం సీన్ లోకి వచ్చి అల్లు అర్జున్ గతంలో అభిమానులతో సరదాగా కలిసిన, ఆప్యాయంగా మాట్లాడిన వీడియోలను షేర్ చేస్తున్నారు. అయితే ఈ కావేరి పాడ్కాస్ట్ పై అల్లు అర్జున్ టీం స్పందించింది. ఆ పాడ్కాస్ట్ లో కావేరి చెప్పిందంతా అబద్ధమని, నిరాధార ఆరోపణలు అని అల్లు అర్జున్ ఆఫీస్ అధికారికంగా ఓ ప్రెస్ నోట్ సైతం విడుదల చేసింది. కావేరి చేసిన వ్యాఖ్యలను సీరియస్ గా తీసుకుంటామని, ఆమెపై లీగల్ యాక్షన్ తీసుకుంటామని కూడా ప్రకటించింది. ప్రస్తుతం ఈ న్యూస్ సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతోంది. ఇదిలా ఉంటే అల్లు అర్జున్ పై పాడ్కాస్ట్ లో కావేరి కామెంట్స్ చేసిన తర్వాత ఆయన ఫ్యాన్స్ నుండి ఒత్తిడి ఎక్కువైందని, తన గెస్ట్ కావేరికి ప్రమాదం పొంచి ఉందని వీడియోలను తొలగిస్తున్నట్లు పాడ్కాస్టర్ స్వీకృతి తెలుపుతూ తన ఇన్స్టాలో పెట్టిన స్టేటస్లు సైతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Pura Local.